ఓం శ్రీమాత్రే నమః. జీవితం సఫలం కావాలంటే మనం భగవంతుడిని ఏమి కోరుకోవాలి? కంసుడి ఆహ్వానంపై అక్రూరుడితో బలరాముడు శ్రీకృష్ణుడు రేపల్లెను వదిలి మధురకు వచ్చారు. పూలమాలలు కట్టే సుధాముడి ఇంటికి వచ్చారు. అతడి పూలమాల సత్కారంతో సంతోషించారు. అప్పుడు శ్రీకృష్ణుడు సుధాముడి భుజంపై చేయి వేసి నీకు ఏమి కావాలో కోరుకో అని ప్రేమతో అడిగాడు. అప్పుడు సుధాముడు శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడే అని తెలిసినా ఏం అడిగాడు? మడుల మాన్యాల, వనాల భవనాల, వజ్రాల వైడూర్యాల, అందాల అతివల అష్టైశ్వర్యాల ఇవేమీ కోరుకోలేదు. మరేం కోరుకున్నాడు? నీ పాద కమల సేవయు, నీ పాదార్చకులతోటి నెయ్యమును, నితాంతాకర భూత దయయు తాపసమందార నాకు దయసేయగదే, సదా నీ సేవలో ఇలాగే ఉండే అను భాగ్యాన్ని అనుగ్రహించు, అదే పదివేలు. తనకంటే తన భక్తులతో ఎక్కువగా కలిసి ఉంటాడు శ్రీకృష్ణుడు. తనకంటే తన భక్తులను ప్రేమించే వారంటే భగవంతుడికి చాలా ప్రీతి. అదిగో అటువంటి స్వామి భక్తులతోనే నేను సహవాసం చేయాలి అన్నాడు. దేవా, నాకు ఈ వరాలను అనుగ్రహించు అని సుధాముడు శ్రీకృష్ణుడికి నమస్కరించాడు. ఇంతకంటే కోరదగినది ఎవరికైనా వేరే ఏది ఉండదు. వేల కొద్ది గోవులలో కూడా దూడ తన తల్లిని ఎలా గుర్తిస్తుందో అలాగే మనం చేసిన కర్మకు సంబంధించిన ప్రతిఫలం కూడా అదే విధంగా ఆ కర్తనే వెంటాడి తీరుతుంది. అందువల్ల నీతి నియమాలను అధిగమించకుండా సుధాముడిలాగా జీవితాన్ని సాగించి జన్మను సార్థకం చేసుకోవాలి. జై శ్రీరామ్.